మా విలేజ్ కాళహస్తికి, ఇప్పుడు తిరుపతికి కాళహస్తికి మధ్య ఏర్పేడు. ఆ ఏర్పేడు దగ్గర నుంచి 7 కిలోమీటర్లు నడిచి వెళితే నేను ఎంపీగా ఉన్నప్పుడు రోడ్డు వేసాను. అక్కడ మోదుగులపాలెం గ్రామం. నేను భోగి పండగ అంటే ఒక 10 రోజులు ముందు కదా దగ్గర నుంచి ఆ చిన్న చిన్న మొక్కలు, కంప అవన్నీ కొట్టుకొచ్చి అలా ఎండబెట్టి ఈ పండగకు అలా వేసేవాడు. అంటే ఎవరి భోగి ఎక్కువ ఉంటుందో అని విలేజ్లో పోటీ పడేవాడు. అంటే అప్పుడు కరెంటు తీగలు లేవు, ఇప్పుడు అంత హైట్ వేయకూడదు. అదొక సరదా. ఆ భోగి అంటే నాకు బాగా ఇష్టం, ప్రతి పండగ ఇష్టం, మన సాంప్రదాయాలు కాబట్టి అటువంటి పోటీ పడి చేసేవాడు మనం అందరం కూడా. ఇప్పుడు కంప కంటే కూడా కర్రలు పెట్టి పాత వస్తువులు దానిలో వేసి, అంటే కొత్త కొత్త వాళ్ళు రావాలి, కొత్త సంక్రాంతి అంటే పాత కష్టాలు నష్టాలు అన్నీ పోయి కొత్తగా ఉండాలి జీవితం అని ఒకే లైన్లో చెప్పాలంటే. బెస్ట్ ఆఫ్ లక్ బ్రదర్ అందరికీ.
సార్ విష్ చేయండి sir, Wish చేయండి సార్.
Thank you.
భోగిది విష్ చేయండి సార్ ప్రజలకి.
Once again Bhogi అంటే మకర సంక్రాంతి, కనుమల పండుగ, పశువుల పండుగ, అన్ని పండుగలు ఇప్పుడు జరుగుతాయి. అన్నిటికీ శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ క్షేమంగా ఉండాలని షిరిడీ సాయినాథుని కోరుకుంటున్నాను.
సార్.